అది భయపడతలేదు చూడ. అది ఇంటికి వెళ్ళి వస్తున్నా చూడు.
అసలే అమ్మతోని.
అది వచ్చి పన్నదాట చూడు మళ్ళా.
ఓ వ్యక్తి మృతి చెందితే ఓ శునకం అంత్యక్రియలకు హాజరైంది. మృతదేహాన్ని ఇంటి నుంచి తీసుకెళ్లింది మొదలు శవయాత్రలో బంధువుల వెంట నడిచింది. అంతేగాక ఆ వ్యక్తి చితి పక్కనే పడుకొని ఇక్కడి నుంచి కదిలేదే లేదంటూ భీష్మించుకొని కూర్చుంది. అంత్యక్రియలు అనంతరం యథావిధిగా బంధువులతో కలిసి ఇంటికి వెళ్లి కన్నీటి పర్యంతమైంది. ఈ సంఘటన చూసిన చాలా మంది షాక్కి గురయ్యారు. జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం ఎకిన్పూర్ గ్రామానికి చెందిన గాంధారి కిషోర్ అనారోగ్య సమస్యలతో మృతి చెందాడు. ఇప్పటి వరకు గ్రామంలో కనిపించని ఓ శునకం అకస్మాత్తుగా కిషోర్ శవయాత్రలో ప్రత్యక్షమైంది. వీధి కుక్కలకు మనుషులంటే భయం ఉంటుంది. వారి పక్కన నడవాలంటేనే భయపడిపోతాయి. కానీ ఈ శునకం దారి పొడవునా బంధువులు, గ్రామస్తులతో పాటు సమానంగా నడుస్తూ శవయాత్రలో పాల్గొంది. గ్రామ శివారు వరకు వెళ్లిన శునకం కిషోర్ చితి పేర్చేటప్పుడు అక్కడే ఉండి చూసి ఏడ్చింది. ఎలాంటి అరవడాలు చెయ్యకుండా సైలెంట్గా కూర్చొని బాధపడింది. వారంతా అంతిమ వీడ్కోలుకు ఏర్పాట్లు చేస్తున్నా ఏమాత్రం భయపడకుండా అక్కడే కూర్చుంది. దీంతో దాన్ని పక్కకు తీసుకొచ్చి మిగతా కార్యక్రమం పూర్తి చేయాల్సొచ్చింది. ఇప్పుడు ఈ దృశ్యాలు ప్రస్తుతం Viral అవుతున్నాయి. ఆ శునకాన్ని చూసిన వారంతా ఆశ్చర్యానికి లోనయ్యారు.
లేకపోతే
అసలే ఏదో ఏదో ఉన్నది అది.
అది ఇంటికి వెళ్ళి వస్తున్నా చూడు.
అసలే అమ్మతోని దీని కింద నడు చూడు.
అది వచ్చి పన్నదాట చూడు మళ్ళా.
అది అంత పటాకులు కొట్టినా ఉరుకుతలేదు.
పోలేదు మళ్ళీ గీడొచ్చి పనడానికి ఇంత మందిలోకి వచ్చింది.
ఇది వచ్చి
అసలు రావద్దు.
భయపడుతుంది కదనే.
మళ్ళా చూడరా.
మల్దారం కట్ చేసి మల్దారం గంజం ఉన్నదా?
లేదు
గంజం లేదా? బస్ తీసేది.
పిలిచిరు భయం ఇంతమందికి పక్క కురుకుతుండే అవి.
చూడు, అది ఎట్లా కూర్చున్నది చూడు.
ఊళ్ళోకి వెళ్ళి ఎంబటాచుడు అంటే అది.
మళ్ళీ ఆన్యమన్నది.
ఉంటునే
ఇది భలే విచిత్రం ఇది.
వెరైటీ విచిత్రం ఇది. ఇంకోటి పెట్టావు, ఇంకోటి అవురా.
కట్టెలు పెట్టాలి,
అయిపోయింది.
కట్టె పెట్టాలి.
పెట్ట నీకు
పొడుగు చూడు, విడిచిపెట్టారు. పొడుగు చూడు రోడ్డు.
పెట్టు. అది జరిగేటట్టు లేదు పాపం.
జరిగితే ఏమో కానీ ఈ ఎత్తుకొస్తే మధ్యలో వాళ్ళ అమ్మతో
ఇంటికి
గింత మందిలో అది.
సాధారణంగా శునకాలు డప్పు చప్పుళ్లకు భయపడతాయి. కానీ ఈ శునకం మాత్రం డప్పు చప్పుళ్లతోనే పక్కనే నడిచి అందర్నీ ఆశ్చర్యానికి గురిచేసింది. అంత్యక్రియలు పూర్తయ్యాక ఇంటి వరకు వెళ్లి కిషోర్ మృతదేహాన్ని ఉంచిన స్థలం వద్ద పడుకుని ఏడ్చింది. కిషోర్ 14 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు అతని తండ్రి మృతి చెందాడు. ఇప్పుడు కిషోర్ కొడుకు 14 సంవత్సరాల వయసులో ఉండగా ఆయన మృతి చెందాడు. దీంతో కిషోర్ తండ్రి హనుమాన్లు ఆత్మ శునకం రూపంలో వచ్చి ఉంటుందని గ్రామస్తులు చర్చించుకుంటున్నారు.
ఫోన్ చేస్తుంది రాదు ఈడ వందలేదు. రేటే కుక్కది. కుక్కది గేట్ వేసింది.
కుక్కకు ఉన్న విశ్వాసం మరే జంతువుకి లేదని అంటారు. అలా అయితే ఏనాడు వారి ఇంటి పరిసరాల్లో కూడా కనిపించని ఆ శునకం ఇప్పుడెలా వచ్చింది? కనీసం ఏనాడు వారు కాస్త తిండి కూడా పెట్టలేదు. మరి ఈ శునకం ఎక్కడి నుంచి వచ్చింది? ఇలా ఎన్నో ప్రశ్నలు ఆ గ్రామంలోని ప్రజల్లో ఆలోచింపజేస్తున్నాయి. ఏదేమైనా కుక్క అంత్యక్రియలో పాల్గొనడంపై ఆ గ్రామస్తుల్లో భిన్న వాదనలు వినిపిస్తున్నాయి.